Hi friends, welcome back to my channel Kavya A to Z blogs. ఈరోజు నేను మీతో చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, పులిచింత ఆకుల్లో దాగి ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు అండ్ వాటి గురించి చెప్పాలనుకుంటున్నాను. ఈ విషయాలన్నీ నాకు ఈ విషయాలన్నీ నాకు తెలిసిందే, కొంచెం పెద్దవాళ్ళ నుంచి తెలుసుకున్నది. ఇంకా కొన్ని మన ఈనాడు, టీవీ నైన్ ఇట్లాంటివి వార్తల్లో చదివినవి, విన్న వాటి నుంచి చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇవి ప్రకృతిలో ఉండే ఎన్నో మొక్కలు మనకు అనేక రకాలుగా ఉపయోగపడతాయి. ప్రకృతిలో ప్రతి మొక్కలోనూ ఏదో ఒక ఔషధ గుణం దాగి ఉంటుంది. ఆ విషయాలన్నీ నేను మీతో చెప్పాలనుకుంటున్నాను. ఇది పులిచింత ఆకండి. ఇది మా పెరట్లో కాసింది. ఈ తీగ యొక్క ఉపయోగాలు ఏంటంటే, దీన్ని నవిలి తింటే పుల్లగా ఉంటాయి. వీటి అందువలన దీన్ని చిలి పులిచింత అని అంటారు. ఈ పులిచింత ఆకులను తినడం వల్ల ముక్కు, గొంతు, మలం ద్వారా పడే రక్తాన్ని నివారిస్తుంది. ముందు నేను ఈ మొక్కలను చూసి పిచ్చి మొక్కలు అనుకొని చాలా వరకు తీసేశానండి. ఆ తర్వాత మా అమ్మ చెప్పింది ఇవి ఇవి ఇట్లా ఉపయోగపడతాయని. అందుకని నేను కూడా నెట్లో సెర్చ్ చేసిన తర్వాత అది నిజమే అని తెలుసు. అప్పుడప్పుడు అప్పుడప్పుడు నవిలి కూడా నోరు పుక్కులిస్తానండి. దానివల్ల నాకు దంతాలకు సంబంధించి చాలా వరకు చిన్న చిన్న సమస్యలు ఉంటే తగ్గిపోయాయి. ఇంకా గొంతు కూడా మనకి ఎప్పుడైనా నొప్పిగా ఉన్నప్పుడు కూడా ఇది మనకి నివారిస్తుందండి. అన్ని రకాలుగా పులిచింత అనేది ఆరోగ్యానికి చాలా మంచి. Subscribe my channel.